జై గురుదత్త. బైక్ల వాళ్ళందరూ కూడా ఒక పక్కకు ఉండాలి. ఇంకా పూజ కాలేదు మనది. ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతాం మన టైం ప్రకారంగా.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై జై గురుదత్త. రుద్రాక్షేశ్వర భగవానికి, రుద్రాక్షేశ్వర భగవానికి. సేవకులందరికీ కూడా విద్యాపీఠ పక్షాన శుభాభినందనలు తెలియజేస్తున్నాం. కేవలం ఒక పిలుపు ఇస్తే చాలు, అత్యంత భక్తితో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు.
జై గురుదత్, జై గురుదత్.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
నమో నమః శివాయ.
నమః నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః
దిగంబర దిగంబర
దిగంబరా దిగంబరా సద్గురునాథ దిగంబరా.
దిగంబరా దిగంబరా సద్గురునాథ దిగంబరా.
నమః శివాయ శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
వాస్తు విద్యాపీఠం ద్వారా మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది.
ఈ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా కోటి రుద్రాక్షల చేత అర్చించడం జరుగుతూ ఉంది. భారతదేశంలోనే ప్రప్రథమమైనటువంటి రుద్రాక్షలింగాన్ని నిర్మాణం చేస్తూ ఉంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి మహాశివలింగాన్ని ఒక కోటి ఎనిమిది లక్షల వివిధ రకాల ఇరవై నాలుగు రకాల రుద్రాక్షల చేత నిర్మించ సంకల్పించనైనటువంటిది. ఆ పరమశివుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము ద్వారా నవాయతన శ్రీ సీతారామ యాగాన్ని ముగించుకొని విద్యాపీఠం నేపాల్, అదేవిధంగా మురంగి, ప్రయాగ ఇత్యాది అనేక ప్రాంతాలను సంచరించి ఇరవై రెండు రకాల రుద్రాక్షలను ఒక కోటి ఎనిమిది లక్షలను తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు వారణాసిలో విశ్వేశ్వర అర్చితమైనటువంటి అతి గొప్పనైనటువంటి రుద్రాక్షలన్నింటినీ కూడా వారణాసి నుండి యాత్రగా బయలుదేరి ఈరోజు ఉదయం సంగారెడ్డిని చేరుకుని ఉన్నది ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలు. ఈ కార్యక్రమం ఇప్పుడు ఇక్కడి నుండి పిఎస్ఆర్ గార్డెన్ నుండి ఆశ్రమం వరకు వెళ్లడం జరుగుతూ ఉంది. అత్యంత భక్తి శ్రద్ధల చేత వాహన ర్యాలీలో ఈ రుద్రాక్షలన్నింటినీ కూడా సభక్తికంగా ఆశ్రమానికి తీసుకుని వెళ్లడం జరుగుతుంది. చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, అదేవిధంగా హరినామ కీర్తన చేస్తూ జరిగేటువంటి ఈ మహా వాహన ర్యాలీలో పాల్గొనడం పూర్వజన్మ సుకృత భాగ్య విశేషణం. రుద్రాక్ష స్వయం రుద్రః, రుద్రాక్ష అంటేనే రుద్రుడు. అందులో ఇరవై ఒక్క రకముల రుద్రాక్షలను ఒక రెండు నుండి ఇరవై రెండు రకాల ముఖాలున్నటువంటి రుద్రాక్షలన్నింటినీ కూడా ప్రోగు చేసి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మన సంగారెడ్డి ఈ ప్రాంతం యొక్క మహద్భాగ్యం ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం. భక్తులందరూ కూడా చక్కని సాంప్రదాయబద్ధంగా నియమానుసారంగా ఈ భారీ వాహన ర్యాలీలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.